రండి అన్నా రండి, బాగున్నారా? కూర్చోండి కూర్చోండి, మంచినీళ్ళు తెస్తా, కూర్చోండి కూర్చోండి. కాఫీ కానీ టీ కానీ ఏం తాగుతారన్నా? ఏం తాగరా? పోనీ పాలు తాగుతారా? ఆవు పాలు కూడా ఉన్నాయి.
ఫ్రూట్ జ్యూస్ తాగుతారా? గంజి తాగుతారా? మజ్జిగ తాగుతారా? ఏమైనా తాగండి, ఉండండి తెస్తాను, ఉండండి.
ప్రయాణం బాగా జరిగిందా?
ఒక ఆరేడు గంటలు పట్టింటది కదా.
ఉండండి, టిఫిన్ తీసుకొని వస్తా ఉండండి. ఎర్రగడ్డ కారం తింటారు కదా? తెస్తా తెస్తా. బాగున్నాయన్నా దోశలు? బాగుంటాయి.
వంకాయ పప్పు తింటారా? మామిడికాయ పప్పు తింటారా? టొమాటో పప్పు తింటారా? చింతకాయ పప్పు తింటారా?
ఏమి తినరా? ఉండండి, వంకాయ పప్పు చేసేస్తా. పచ్చడన్నం ఒకటి తింటే సరిపోతుందా అన్న? అంటే అదే సంతోషం అన్న, మాకు చాలా సంతోషం. పప్పు తినాలా, పొడి కూర తినాలా, చారు తినాలా, పెరుగు తినాలా, ఉప్పు మిరపకాయలు నలుచుకున్నా, ఒడియాలి పాప తీసుకున్నా తినున్నాను. ఏంది మన ఇంట్లో మనకు మొహమాటం ఏంది? తినాలన్నా, గట్టిగా తినాలా. బయలుదేరుతారా? సాయంత్రం మిరపకాయ బజ్జీలు చేస్తానా, తినిపోండి. ఉండండి నా. ఏంది ఏంది నా బజ్జీలు తింటే అయిపోయినా? రాత్రి బస్సు ఏ టైం కిన్నా? కాఫీనో టీనో తాగండి, ఇస్తా. గంజి ఇచ్చేనా? పదకొండు కదా, తొమ్మిదిన్నరకు ఉగ్గాని చేస్తా, తినిపోండి. ఎట్లాగో మిరపకాయ బజ్జీలు కూడా ఉంటాయి కదా. చూడండి అప్పుడే బయలుదేరుతారంట. మీరు రావడం వరకే మీ బాధ్యత. ఏంది నా ఒక బజ్జీనే తింటున్నావు?
ఇక్కడికి వచ్చిన తర్వాత పంపించడం మా బాధ్యత కదండి. రెండు మూడు వేసుకో ఇంకా.
చేసిందా నీకోసమే బొరుగులు చేసిన, నా తినాలా చెప్తానా, లేకపోతే పార్సల్ కట్టిస్తానా? ఇంకా రెండు మూడు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదన్నా. అంటే నీకోసమే కదా నా చేసింది ఇంత కష్టపడి. తిని పోతులేన్నా అబ్బా, ఉండు ఏం కాదు. కానీ మీరు అప్పుడే వెళ్తామంటున్నారు, మీరు అసలు సరిగ్గా ఏమీ తినలేదు పాపం. ఓకే అన్న, జాగ్రత్త, చేరాక ఫోన్ చేయండి. Okay okay.